కాకి ఆనందం. ఓ అడవి పక్కనున్న ఊరిలో కాకి ఒకటి నివసించేది. అది అప్పుడప్పుడు అడవిలోకి కూడా వెళ్ళేది. ఓసారి వనంలోని కొలంలో ఒక హంసను చూసింది.
తెల్లగా ఎంత అందం.
నేను చూడు ఎలా నల్లగా ఉన్నానో, నాకు తెలిసి నీ అంత సంతోషంగా ఏ పక్షి ఉండి ఉండదు అంది కాకి. ఆ నా అందాన్నిదేముంది, రామచిలుక నాకంటే బాగుంటుంది అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి దాని అందాన్ని పొగిడింది. దానికి చిలుక, నువ్వు మరి నన్ను పొగిడేస్తున్నావు, అసలు అందమంటే నెమలిదే, నాకైతే కేవలం రెండు రంగులే, నెమలికైతే చాలా రంగులు, పైగా దాని పించం భలే ముచ్చటగా ఉంటుంది, ఇక దాని నాట్యం సంగతి సరే సరి అంది రామచిలుక. కాకి వెంటనే నెమలి దగ్గరికి వెళ్ళి ఇదే విషయాన్ని చెప్పింది. అసలు నీది అందం కాదని ఎందుకనుకుంటున్నావు? నా విషయానికొస్తే ఎప్పుడు ఏ వేటగాడు ఎటువైపు నుండి దాడి చేస్తాడో అని భయం భయంగా బతకాల్సి వస్తుంది. పైగా నాకు నీ అంత బాగా ఎగరడం రాదు. ఇంకా మీ కాకి జాతిలో ఉన్న ఐకమత్యం మాలో లేదు. మరో విషయం ఏంటంటే నువ్వు ఎంచక్కా జనాల్లోనూ వనాల్లోనూ కూడా విహరించగలవు. చుప్! కానీ మాకు ఆ అదృష్టం లేదు. మాలాంటి చాలా పక్షులను జూలో పెడతారు, ఇంకొందరు ఇళ్ళల్లో పంజరాల్లో పెంచుకుంటారు. నిన్ను మాత్రం అసలు బంధించరు. నువ్వు స్వేచ్ఛాజీవివి తెలుసా? అసలైన అదృష్టం, అందం, ఆనందం నీదే అంది నెమలి. అప్పుడు వరకు తన రూపాన్ని తలుచుకొని బాధపడే కాకి నెమలి మాటలతో చాలా ఆనందపడింది. ఈ సృష్టిలో ఎవరి అందం వారిదే, ఎవరి సమస్యలు వారివే, ఉన్నదాంతో సంతృప్తిగా జీవించడంలోనే ఆనందం ఉంది అనుకుంటూ రివ్వున గాల్లోకి ఎగిరి పల్లె వైపు ప్రయాణమైంది కాకి. చూశారా, మనం కూడా ఈ స్టోరీలో తెలుసుకున్న విధానంగానే అందరము ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించవలెను. Please like, share, subscribe my channel.